అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. ఈ వీడియోలో మనం మన మీద ఫరజ్ అయిన అనగా విధి గావించబడిన 4 ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. 1 ఇల్మ్, 2 అమల్, 3 దావాత్, 4 సబర్. 1 ఇల్మ్ అంటే విద్య, జ్ఞానం. అంటే అల్లా సుబ్హాను తాలా ఆయన ప్రవక్త మరియు ఇస్లాం ధర్మం గురించి ఖురాన్ హదీసుల ఆధారాలతో తెలుసుకొనుట. 2 అమల్, తెలుసుకున్న జ్ఞానం ప్రకారం ఆచరించుట. 3 దావాత్, ఇతరులకు ఇస్లాం వైపునకు ఆహ్వానించుట. 4 సబ్, ఏ కష్టం ఆపద ఎదురైనా ఓపిక సహనాలను వహించుట. వీటన్నిటికీ దలీల్ అనగా ఆధారం ఇదే. ఖురాన్ సూరా అస్ర్ 103 చూసుకున్నట్లయితే, కాలం సాక్షిగా నిశ్చయంగా మానవుడు నష్టంలో పడి ఉన్నాడు. అయితే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారు, పరస్పర సత్యం గురించి ఉపదేశించిన వారు, సహనం స్థైర్యం గురించి తాకీదు చేసేవారు మాత్రం నష్టపోరు. సూరా అస్ర్ 103. ఈ సూరా గురించి ఇమాం షాఫీ రహ్మహుల్లా ఇలా తెలియజేశారు: అల్లా మానవులపై ప్రమాణంగా కేవలం ఈ ఒక్క సూరాను అవతరింపజేసిన ఇది వారి కొరకు సరిపోయేది. ఇమాం బుఖారీ రహ్మహుల్లా గారు చెప్పారు, వాచకర్మ, మాట మరియు ఆచరణ అంటే ముందు జ్ఞానం తప్పనిసరి.
కంటే
దీనికి ఆధారం అల్లా యొక్క ఈ ఆదేశం ముహమ్మద్ 47:9 ఖురాన్లోనిది. కనుక ఓ ప్రవక్త, అల్లాహ్ తప్ప మరో ఆరాధ్యుడు లేడని నీవు బాగా తెలుసుకో. నీ పొరపాట్లుగాను క్షమాపణ వేడుకుంటూ ఉండు. ఈ ఆయతులలో వాచక కర్మ కంటే ముందు జ్ఞానం ప్రస్తావన ఉంది. దయచేసి మనం తెలుసుకోవాల్సినవి ఇవి 4. ఈ నాలుగిట్లో మొదటిది ఇల్మ్ అనగా విద్య, జ్ఞానం. ఇవి ముందు తెలుసుకోవాలని ఈ ఆయతు ద్వారా తెలియజేయబడింది. మా అమ్మగారు కూడా చాలా బాధపడతా ఉంటారు, అల్లా నాకు ఇల్మ్, విద్య, అరబిక్ నేర్చుకోవడం, ఉర్దూ మాట్లాడడం ఇవన్నీ ఇచ్చాడు కానీ జ్ఞానం ఇవ్వలేదు అని చాలా బాధపడతా ఉండిద్ది అనమాట. అంటే చదివినంత మాత్రాన జ్ఞానం ఉండిద్దని కాదు. కాబట్టి జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నించండి. చదువుతో పాటు జ్ఞానాన్ని తెలుసుకోండి. ఇన్షాల్లా, ఆమీన్.